ఏం కాదులే, ఇది మన ప్రెస్లే. నా ఎన్నో పుట్టినరోజు. గ- గౌరవనీయులు మన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషమైనటువంటి విషయము. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాము, నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు మన అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఏది ఏమైనా కానీ తెలుగుదేశం కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి మంచి భవిష్యత్తు ఆయన ద్వారా చెందుతుందని చెప్పి ఈ ప్రొద్దుటూరు ప్రజల తరఫున మేము వాళ్ళందరికీ తెలియజేస్తున్నాము. ఏదైనా కానీ నారా లోకేష్ గారు గారు ఇప్పటికే కాదు, రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి పదవులు అనుభవించి వస్తాయని కూడా మేము తెలుసు ఆయనను కోరుకుంటున్నాము. మంచి పరిపాలన తండ్రికి తగ్గ తనయుడుగా చేస్తున్నటువంటి ఆయనకు మరోమారు మన ప్రొద్దుటూరు నియోజకవర్గ తరపు ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ అభిమానుల తరపున, అందరి తరపున ఆయనకు హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.